ఈరోజు మనం రెండో కీర్తన వినబోతున్నాము. ప్రపంచ చరిత్రలో యుగయుగాల నాటకీయత ఈ కీర్తనలో క్లుప్తంగా చూపబడింది. మొదటి కీర్తనలో పరిపూర్ణ మానవుణ్ణి సందర్శించాము. అతడు ధన్యుడు అని పేర్కొనబడింది. అతడే పరమానందమయుడైన మానవుడు. ఆ మానవుడు కడపటి ఆదామైన యేసుక్రీస్తే. అయితే ఈ రెండవ కీర్తనలో మనకు కనిపించే మనిషి కేవలం దానికి విరుద్ధం. ఆదికాండంలో ఆదాము మొదట పరిపూర్ణుడే. అతడు ఏదెను తోటలో దేవుని చేత నియమించబడినవాడు. అయితే అతడు పాపం చేసి దేవునికి తిరుగుబాటుదారైపోయాడు. ఈ రెండవ కీర్తనలో ఆదాము సంతతి తిరుగుబాటు మనస్తత్వాన్ని పరిశీలించబోతున్నాము. ఈ కీర్తనలో మొదట మానవత యొక్క చిత్రపటం కనిపిస్తుంది. మొదటి వచనం నుండి వినండి. అన్యజనులు ఏల గల్లంతు చేస్తున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుతున్నాయి? భూరాజులు చెప్పుకుంటున్నారు, మనము వారి కట్లు తెంపుదాము రండి. అన్యజనులేమో గల్లంతు చేస్తున్నారు, యూదులో వీరేం చేస్తున్నారు? వీరు వ్యర్థమైన దానిని తలంచుతున్నారు. వ్యర్థమైనవి, పనికి మాలిన విషయాలు. లోకమంతా దేవునికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నది. భూరాజులందరూ ఏకమై యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుతున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. భూరాజుల రాజకీయాలు యేసు ప్రభువుకు వ్యతిరేకంగా పరిణమిస్తున్నాయి. ఏలికలు, మతనాయకులు, రాజకీయాలు, మతం అన్నీ కలిసి ప్రభువును వ్యతిరేకిస్తున్నాయి. వీరు అభిషిక్తుడైన ప్రభువుకు వ్యతిరేకంగా సంఘటితమవుతున్నారు. అభిషిక్తుడు అనగా మెస్సియా. దేవునికి క్రీస్తుకు రాజ్యాలు, మతాలు వ్యతిరేక ధోరణిని వ్యక్తం చేస్తున్నాయి. క్రీస్తు అనేది గ్రీకు పదం, మెస్సియా హీబ్రూ భాషా పదం. విశ్వవ్యాప్తంగా అందరూ దేవుని అభిషిక్తునికి ప్రతికూలంగా వ్యవహరిస్తున్నారు. అపొస్తల కార్యములు 4వ అధ్యాయంలో సంఘానికి హింసలు, శ్రమలు కలిగాయి. పేతురు యోహానులను అధికారులు బంధించి బెదిరించి వారిని విడుదల చేశారు. అప్పుడు వారు తమకు జరిగినదంతా సంఘానికి నివేదించగా వారందరూ కలిసి ప్రార్థించారు. నాథా, నీవు ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు అంటూ దేవునికి బిగ్గరగా మొర్రపెట్టారు. ఆదిమ సంఘం దేవుణ్ణి సార్వభౌమునిగా, సృష్టికర్తగా గుర్తించి ఆయనను మహిమపరిచింది. వీరు ప్రార్థనలో రెండో కీర్తనను ఉదహరించటం విశేషం.
అన్యజనులు ఏల గల్లంతు చేశారు? ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకున్నారు? ప్రభువు మీదికి, ఆయన క్రీస్తు మీదికి భూరాజులు లేచారు, అధికారులు ఏకంగా కూడుకున్నారు అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రి నీ సేవకుడు అయిన దావీదు నోట పలికించావు అంటూ వారు ప్రార్థించారు. లేఖనానికి పరిశుద్ధాత్మ చెబుతున్న వివరణ ఇది. ఏవి జరగవలెనని నీ హస్తము నీ సంకల్పము ముందు నిర్ణయించాయో వాటినన్నిటినీ చేయటానికి నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధంగా హేరోదు, పొంతి పిలాతు అన్యజనులతో ఇశ్రాయేలు ప్రజలతో ఈ పట్టణమందు నిజంగా కూడుకున్నారు. ఈ విధంగా దేవునికి క్రీస్తుకు వ్యతిరేక ఉద్యమం మొదలై రాను రాను మరీ తీవ్రతరమైపోయింది. ఒక చెంప దేవునికి ఇష్టులైన ప్రజలు ఎక్కువవుతున్నారు, విరోధులు కూడా ఎక్కువవుతున్నారు. లోకంలో గోధుమలు గురుగులు కూడా పెరుగుతున్నాయి. గురుగులను పీకి పారేద్దామా అంటే ప్రభువు అలా చేయకూడదు అంటున్నాడు. మత్తయి శుభవార్త 13వ అధ్యాయంలో ప్రభువు ఇదే ఉపమానాన్ని ప్రబోధించాడు. గోధుమలను గురుగులను యుగాంతమందు ఆయనే వేరు చేస్తాడు. అయితే ఈ రోజున దేవుని వాక్యం విరివిగా ప్రకటించబడుతోంది. ఇంతకు ముందెన్నడూ కనీవిని ఎరుగని విధంగా అనేక పద్ధతులలో దేవుని వాక్యం పంచిపెట్టబడుతోంది. గోధుమలు పెరుగుతున్నాయి, అదే సమయంలో గురుగులు కూడా పెరుగుతున్నాయి. దేవునికి అనుకూలురు ఉన్నారు, ప్రతికూలురు ఉన్నారు. ఈ రోజుల్లో నాస్తికవాదం కూడా ఎక్కువగా ప్రచారంలో ఉంది. మునుపైతే బహుదేవతారాధన ఉండేది, కాని ఇప్పుడు దేవుడే లేడు అనేవారు ఉద్యమాలు నడుపుతున్నారు. నోవహు కాలం వరకు నాస్తికులు లేరు. అప్పుడు దౌర్జన్యపరులు అధిక సంఖ్యాకులుగా ఉన్నారు. దేవుడు మోషే ద్వారా దశాజ్ఞలనిచ్చినప్పుడు నాస్తికులు లేరు. బహుదేవతారాధికులను ఉద్దేశించి దేవుడు దశాజ్ఞలలో మొదటి 2 ఆజ్ఞలను రాసి ఇచ్చాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం 3, 4 వచనాలు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కాని, కింది భూమి యందే కాని, భూమి కింద నీళ్లయందే కాని ఉండే దేని రూపమునైనా విగ్రహమునైనా నీవు చేసుకోకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. దావీదు కాలం నాటికి కొందరు నాస్తికులు పోగయ్యారు. అందుకే కీర్తనలు 14 మొదటి వచనంలో దావీదన్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేస్తారు. బుద్ధిహీనుడు అంటే వెర్రివాడు, పిచ్చివాడు. దేవుడు లేడు అనేవాడు ఉన్మాది. అతనికి ఎంత లోకజ్ఞానమైనా ఉండవచ్చుగాని అతడు మతిలేనివాడే అంటోంది బైబిలు.
సోదరీ సోదరులారా వినండి, లేఖనములలోని క్రీస్తును గలవారే ఆస్తికులు. మనము లేఖనములలోని క్రీస్తునే ప్రకటిస్తున్నాము. భూరాజులు ఏమంటున్నారు? మనము వారి కట్లు తెంపుదాము రండి. కట్లు పాశములు తెంచుతారా? అవేమిటి? సమాజంలో దేవుడు పెట్టిన కట్టుబాట్లు కొన్ని ఉన్నాయి. వివాహం వాటిలో ఒకటి. ఈ కట్టుబాటు మానవుల మేలు కోసమే దేవుడు ఉద్దేశించింది. పెళ్లిళ్ళు అసలెందుకు అని ప్రశ్నించేవారు కొందరున్నారు. వివాహ వ్యవస్థను కూలదోయటం జాతి పతనానికి హేతువవుతుంది. పాశములను పారేస్తారా? దశాజ్ఞలను కాదనేవారు కొందరున్నారు. దశాజ్ఞలు సార్వత్రికమైనవి. వీటిని పాటిస్తే రక్షణ రాదుగాని రక్షించబడిన వారికి ఇవి పాటించే ఆధ్యాత్మిక శక్తి కలుగుతుంది. దాన్ని మించి కూడా జీవించగలరు. ఇప్పుడు 2వ కీర్తన 4వ వచనం. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసిస్తున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకుతాడు. ప్రచండ కోపము చేత వారిని తల్లడిల్ల చేస్తాడు. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుణ్ణి చేశాను. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతున్నాడు, వారిని చూచి అపహసిస్తున్నాడు. వెంటనే ఉగ్రుడవుతున్నాడు. దేవుడు వీరి అవివేకానికి నవ్వుతున్నాడు. మానవుడెంత, అతని బలమెంత? ఈ మానవుడు నా మీద యుద్ధం ప్రకటిస్తాడా అని చెప్పి దేవుడు నవ్వుతున్నాడు. ఈ లోకంలో మానవుడి బతుకు 4 రోజులు. ఏమి చూచుకొని ఈ మానవుడు ఇంతగా మిడిసిపడుతున్నాడు? దేవుడు వెంటనే తన ఉగ్రతను బయలుపరుస్తాడు, తన తీర్పును ప్రకటిస్తాడు. దేవునికి ఇహలోకం పట్ల, అదే సమయంలో పరలోకం పట్ల నిశ్చితమైన సంకల్పమున్నది. ఆయన చిత్తప్రకారమే సమస్తము జరుగుతుంది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ఇదే సత్యాన్ని వెల్లడి చేస్తుంది. ప్రభూ, ఆదియందు నీవు భూమికి పునాది వేశావు, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఈ రోజున ఆయన తన నామమును బట్టి అనేక మందిని పరలోక రాజ్యానికి పిలుస్తున్నాడు. అనేకులు వస్తున్నారు. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, వింటున్నారా? దేవుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తును సమస్త ప్రజలు గుర్తించాలి, ఆయనను అంగీకరించాలి అని దేవుని సంకల్పం. దేవుని కార్యక్రమం ఎన్నటికీ మారదు. ఆయన రావలసిన ఘడియలో తప్పకుండా వచ్చేస్తాడు. ఆయన రావాలి. ఇదే మనందరి ప్రార్థన. ఆయన ఇప్పుడు పరలోకంలో దేవుని కుడిపార్శ్వాన ఉన్నాడు. 7వ వచనం, కట్టడను నేను వివరిస్తాను. యెహోవా నాకీలాగు సెలవిచ్చాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
దేవుని కట్టడలన్నీ క్రీస్తునందు నెరవేరాయి. దేవుని వాగ్దానాలన్నీ క్రీస్తునందు అవును అన్నట్లుగానే ఉన్నాయి. అపొస్తలుడైన పౌలు అంతియోకులో మాట్లాడుతూ ఈ కీర్తనలోని వచనాన్ని ఉదహరించాడు. అపొస్తల కార్యములు 13వ అధ్యాయం 33వ వచనం. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడు అని మేము మీకు సువార్త ప్రకటిస్తున్నాము. అలాగే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను అని రెండో కీర్తనలో రాయబడి ఉంది. ఈ వచనం యేసు పుట్టుకను గురించినది కాదు, ఆయన పునరుత్థానాన్ని గురించినది. యేసుకు ఆద్యంతములు లేవు. ఆయన పునరుత్థానుడైన ప్రభువు. ఆయన అరిమతయ్య యోసేపు యొక్క సమాధిలో నుండి బయటికి వచ్చిన పునరుత్థానుడు. యేసు దేవుని నిత్యకుమారుడు. దేవుడు యేసుకు నిత్య తండ్రి. తండ్రి కుమారులిద్దరూ నిత్యత్వమందు ఉన్నారు. యేసు మృత్యుగర్భంలో నుండి మృత్యుంజయుడై లేచి వచ్చాడు. ఇదే పునరుత్థానం. యేసు సృష్టించబడినవాడు కాడు, ఆయనే సృష్టికర్త. ఆయన దేవనరుడు. కీర్తన 2 వచనం 8. నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యముగా భూమిని దిగంతాల వరకు సొత్తుగా ఇస్తాను. ఇనుపదండముతో నీవు వారిని నలగగొడతావు, కొండను పగలగొట్టినట్లు వారిని ముక్కచెక్కలుగా పగలగొడతావు అని తండ్రి పలుకుతున్నాడు. ఈ విశ్వమంతటికీ ఆయన సార్వభౌముడు. రాజదండం ఆయన చేతిలోనే ఉంది. ఆయన చేతులలో శిలువ మేకుల గుర్తులున్నాయి. యేసు ప్రభువు రెండో రాకడను గురించి 9వ వచనం చెబుతోంది. రెండోసారి యేసు ప్రభువు తీర్పరిగా వస్తాడు. మొదటిసారి రక్షకుడుగా వచ్చాడు. ఈ భూమి అంతటికీ యేసు ప్రభువు తీర్పు తీరుస్తాడు. తిరుగుబాటును ఆయన అణిచివేస్తాడు. ఇనుపదండంతో వారిని శిక్షిస్తాడు. వారిని నలగొడతాడు, విరగ్గొడతాడు. తిరుగుబాటుదారుల పీచమడంచి వారిని ముక్కలు చెక్కలుగా చేస్తాడు. ఈసారి ఆయన గొర్రెపిల్లలాగా కాదు, కొదమసింహంలాగా వస్తాడు. శత్రువులు ఆయనకు పాదపీఠమవుతారు. యేసు రావడం లోకానికి తీర్పు, తిరుగుబాటుదారులకు తీర్పు, కట్టుబాటు లేక తిరిగే అక్రమకారులకు, రాజ్యాలకు, వ్యవస్థలకు తీర్పు, అంతిమ తీర్పు. ఇప్పుడు 10వ వచనం నుండి పరిశుద్ధాత్మ స్వరం వినండి. కాబట్టి రాజులారా, వివేకులై ఉండండి. భూపతులారా, బోధనొందండి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి.
గడగడ వణుకుతూ సంతోషించండి. ఆయన కోపం త్వరగా రవులుకుంటుంది. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి, లేని ఎడల ఆయన కోపిస్తాడు. అప్పుడు మీరు తోవ తప్పి నశిస్తారు. ఆయనను ఆశ్రయించేవారు ధన్యులు. సోదరీ సోదరులారా, మన దేవుడు చరిత్రకు దేవుడు. ఆయన లోకరాజ్యాలకు గొప్ప సందేశమిస్తున్నాడు. ఆయన చరిత్రలోని దేవుడు. అలనాడు ఈజిప్టు సింహాసనం మీద ఫరో, చెరసాలలో యోసేపు అనే యువకుడు. చెరసాల అతనికి పాఠశాల. యుక్త సమయంలో యోసేపు ఈజిప్టు దేశమంతటికీ ఫరో తరువాత అంత గొప్ప అధికారి అయ్యాడు. దేవుడు చరిత్రలో చేసిన విచిత్రాలలో ఇది ఒకటి. ఒకప్పుడు బబులోను రాజ్యం లోకరాజ్యాలన్నిటిపైనా ఉంది. దేవుడు దానియేలును గొప్ప రాజకీయవేత్తగా చేశాడు. అతణ్ణి నెబుకద్నెజరు సరసన కూర్చోబెట్టాడు. దానియేలు ప్రధానమంత్రి మాత్రమే కాదు, రాజు సజీవ దేవుని గురించిన జ్ఞానాన్ని రక్షణను పొందటానికి తాను దేవుని సాధనమయ్యాడు. దేవుడు చరిత్రలో చేసిన మరో అద్భుతమిది. ఆ తరువాత కోరెషు రాజ్యానికి వచ్చాడు. అతడు పారసీక చక్రవర్తి. సజీవ దేవుని నామఘనతకై అతడు శాసనం చేసి యూద ప్రజలు తమ స్వదేశానికి వెళ్లిపోవచ్చు అన్నాడు. అందుకే పరిశుద్ధాత్మ లోకరాజులను ఉద్దేశించి అంటున్నాడు, రాజులారా, భూపతులారా, భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. తీర్పు దినం రాబోతోంది, జాగ్రత్త. దేవుని కుమారుడైన యేసుక్రీస్తును ముద్దు పెట్టుకొనండి. లేని ఎడల ఆయనకు కోపం వస్తుంది. అప్పుడు మీరు తోవ తప్పి నశిస్తారు. ఆయనను ఆశ్రయించి ధన్యులు కండి. దేవునికి భయపడండి. ఆయన చిత్తప్రకారము చేసి సంతోషించండి. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి అంటే అర్థమేమిటి? ప్రభువైన యేసునందు విశ్వాసముంచి రక్షణ పొందండి అని అర్థం. ప్రియశ్రోతలు, యేసు ప్రభువును ముద్దు పెట్టుకున్నదెవరో మీకు జ్ఞాపకముందా? శత్రువులకు యేసును పట్టివ్వడానికి యూదా ముద్దు సంకేతం. తనకు ముద్దు పెడుతున్న యూదాతో యేసు ఏమన్నాడు? మత్తయి శుభవార్త 26వ అధ్యాయం 50వ వచనం, చెలికాడా, నీవు చేయవచ్చినది చెయ్యి. యేసు యూదాతో ఏమంటున్నాడు? నా ప్రియ స్నేహితుడా యూదా, నీవు నన్ను ముద్దెట్టుకున్నావా? ప్రవచనం నెరవేరింది. అయినా యూదా, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నన్ను క్షమాపణ అడిగితే నీ మోసపు ముద్దు ప్రేమ ముద్దుగా మారగలదు. యూదా, నీవు అలా చేయగలవు. నిర్బంధమేమీ లేదు. నీకు నైతిక స్వేచ్ఛ ఉన్నది అంటున్నాడు యేసు.
పరిశుద్ధాత్మ స్వరం చెవులు గలవారు విందురుగాక. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి, ప్రేమ ముద్దు. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, ఈ రోజున దేవుడు ప్రతి ఒక్కరితో ఇదే మాట అంటున్నాడు. ఆలసిస్తే ఆశాభంగం. రండి, కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి. మీరు దేవుని కుమారుణ్ణి బట్టి దేవుని బిడ్డలు కండి. ఆయన త్వరలో రాబోతున్నాడు. ఈ భూమిపై తన రాజ్యాన్ని స్థాపించడానికి వస్తాడు. ఆయనే పరిపాలకుడు, సార్వభౌముడు. ఆయన సమాధానకర్త అయిన అధిపతి. ఆయన వస్తేనే కాని ఈ భూమిపై శాంతి సమాధానాలుండవు. సమస్త ప్రజలు, భూదిగంత నివాసులందరూ ఆయన వద్దకు వచ్చి రక్షించబడాలి అనేదే సువార్త పిలుపు. సోదరీ సోదరులారా, కీర్తనల గ్రంథంలో నుంచి రెండో కీర్తన మీరింతవరకు విన్నారు. ఆదిమ సంఘంలో ఈ కీర్తనలను ఆరాధన సమయంలో పాడేవారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, కొలసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడినట్లు ఒకనిని ఒకడు కీర్తనలతో, సంగీతాలతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ మీ హృదయాలలో ప్రభువును గూర్చి పాడుతూ కీర్తిస్తూ ఉండండి. సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యాలతో ఒకనికొకడు బోధిస్తూ, బుద్ధి చెబుతూ, కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేస్తూ సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి. కీర్తన అంటే స్తుతి. దేవుడేమై ఉన్నాడో, ఆయన మన పట్ల ఏమి చేశాడో చెప్పటమే స్తుతి. కష్టదశలో ఉన్న విశ్వాసి తన అక్కరను బట్టి దేవుని సహాయాన్ని కోరుతూ కీర్తన పాడతాడు. మానవుని మానసిక ఉద్రేకాలు, భక్తిభావం, ఆనందం, పశ్చాత్తాపం, విరిగి నలిగిన మనస్సు కీర్తనల్లో వ్యక్తమవుతాయి. మన ఆత్మలకు ఆదరణ కలిగించే దేవుని ప్రత్యక్షం కీర్తనల్లో మనకు కనిపిస్తుంది. జీవితపు అనుభవాలలో దేవుని కృప మనకు చాలు. శ్రోతలు, ప్రతి పరిస్థితికి సరిపడే కీర్తనలు దేవుడు మనకి గ్రంథంలో అనుగ్రహించాడు. వింటూ ఉండండి. ఈ రెండో కీర్తన ఎంతో మధురమైనది. ధన్యులమవ్వాలంటే ఎలా నడవాలో, ఎక్కడ నిలవాలో, ఎక్కడ కూర్చోవాలో తెలుసుకుని ఉండాలి. ధన్యత అంటే ఆనందం. వాక్యమే మనకు హృదయానందం. దైవధ్యానం వల్ల ఆత్మకు శక్తి కలుగుతుంది. దేవుని యందు వేరూని ఉండాలి. దేవుని జీవరసం నీలో ఉంటే నీవు ఫలిస్తావు. దేవుడు వింటున్నాడు. దేవుడు మానవుని అవివేకానికి నవ్వుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కీర్తనలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల స్వరం మనం వినగలం.
తండ్రి తన కుమారుణ్ణి మనకిచ్చాడు. పరిశుద్ధాత్మ మనం దేవుని కుమారుణ్ణి ముద్దెట్టుకునేందుకు ప్రేరేపిస్తున్నాడు. ముగింపులో మా శ్రోతలకు లూకా సువార్త 24వ అధ్యాయం 27వ వచనం జ్ఞాపకం చేయగోరుతాము. ఎమ్మాయు మార్గంలో యేసు ప్రభు ఇద్దరు శిష్యులతో నడిచి వెళుతూ మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తనను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాడు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.